ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ప్రవేశించిన కొత్త వ్యాధి ఏకంగా మెదడును తింటుంది, బిగ్ అలర్ట్ అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎక్కడొచ్చింది ఏంటి దేశంలో చూసుకున్నట్లయితే కేరళలోని శబరిమల యాత్ర ప్రారంభమవడానికి కొద్ది సమయం ముందు అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ అనగా కేసులు వెలుగులోకి రావడం స్థానికంగా ప్రజలు ముఖ్యంగా యాత్రికుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అసలు ఏంటనే చూసుకున్నట్లయితే సాధారణంగా బ్రెయిన్ ఫీవర్గా పిలిచే వ్యాధి చాలా అరుదు అన్నమాట. కానీ అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. నేపథ్యంలో ప్రాణాంతక వ్యాధి లక్షణాలు, వ్యాప్తి విధానం, చికిత్స, శబరిమల యాత్రికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కొన్ని విషయాలు అయితే ఆర్టికల్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. తీవ్రమైన ఇన్ఫెక్షన్ అంటే ఇది అమీబా మెనింజో ఏదైతే ఎన్సెఫలైటిస్ అంటే AME పిలుస్తారు. ఈ వ్యాధి స్వరూపం అమీబా సంబంధించి ముఖ్యంగా అనేది మెదడు, వెన్నుపాము చుట్టూ ఉండే పొరలు, మెదడు కణజాలాల్ని రెండింటికి సోకే ఒక తీవ్రమైనటువంటి ఇన్ఫెక్షన్. ఈ వ్యాధికి కారణంగా నైగ్లోరియా, అదేవిధంగా ఫలేరియా అనేటువంటి సూక్ష్మజీవి. ఇక ముఖ్యంగా ఈ సూక్ష్మజీవి సాధారణంగా మెదడును తిని అమీబా అని పిలుస్తారనమాట. ఇది ఏకంగా కణజీవి రకానికి చెందింది. ఇది ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండే వెచ్చని మంచినీటి వనరులు, ముఖ్యంగా చెరువులు, సరస్సులు, నదులు, వేడి నీటి బుగ్గలు, సరిగ్గా క్లోరైజేషన్ చేరి స్విమ్మింగ్ పూల్ వంటివి వాటిలో నివసిస్తూ ఉంటాయి. ఈ వ్యాధి సంక్రమించే విధానం అన్నమాట. సో ఏఎంఈ సంక్రమించే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. నెగ్లోరియా ఫౌలేరియా అమీబా ఉన్నటువంటి కలుషితమైన నీటిని పీల్చడం ద్వారా కూడా మాత్రమే ఈ వ్యాధి సోకుతుంది అనమాట. స్నానం చేసేటప్పుడు, ఈత కొట్టేటప్పుడు కావచ్చు, నీటిలో తల మునిగినప్పుడు అమీబా ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ముక్కులోని నాసికా మార్గాన్ని చేరుకున్న తర్వాత అమీబా వాసన గుర్తించే నరాలు వెంటనే ప్రయాణించి నేరుగా మెదడును అయితే చేరుకుంటుంది అనమాట. ఇది మెదడులో చేరిన తర్వాత అమీబా మెదడు కణజాలాన్ని నాశనం చేయడం ప్రారంభిస్తుంది. తద్వారా తీవ్రమైన వ్యాపు అనేది ఏర్పడుతుంది. ఇది అంటువ్యాధి కాదు అనేది మనిషి నుంచి మనిషికి కలుషితమైన నీటిని తాగడం ద్వారా సంక్రమించదు. ముక్కు ద్వారా వీటిని పీల్చినప్పుడు మాత్రమే ఇది ప్రమాదకరంగా మరోసారి ఎక్కడ గుర్తించబడింది అన్న దానిపైన. సో ఇక ఎందుకు సంబంధించి మరోసారిగా 1965లో ఆస్ట్రేలియాలో గుర్తించారు. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ముఖ్యంగా వెచ్చని ప్రాంతాల్లో ఈ కేసులు అరుదుగా నమోదవుతున్నాయి. ఏఎంఈ చాలా అరుదైనప్పటికీ అత్యంత ప్రమాదకరమైన వ్యాధిగా దురదృష్టవశాత్తు ఏఎంఈ సోకిన వారిలో మరణాల రేటు 97% పైన ఉంటుందన్నమాట. ఒక 3% మాత్రమే బతికే ఛాన్స్ అయితే ఉంది. ప్రారంభ లక్షణాలు కనిపించిన తర్వాత 5 రోజుల్లో చాలామంది రోగులు మరణిస్తారు. అయితే ఈ వ్యాధికి చికిత్స చాలా కష్టం అన్నమాట. ప్రారంభ దశల్లో వ్యాధిని గుర్తించడం అత్యంత కీలకమని నిపుణులు అది హెచ్చరిస్తున్నారు. కాబట్టి చికిత్స సాధారణంగా అంఫోటేరియస్ బి అనేటువంటి యాంటీ ఫంగల్ ముందు అంటే ఇతర ఔషధాల కలయిక ఉపయోగిస్తారు. సరైన చికిత్స ఉన్నప్పటికీ వ్యాధి తీవ్రత కారణంగా ప్రాణాపాయం చాలా ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి వైద్యులు సూచిస్తున్నారు, చాలా జాగ్రత్త అయితే ఉండాలి. మొత్తం మీద.